మహానుభావులైనటువంటి విరాట్ కోహ్లీ, రిషబ్ పంత్, అలాగే రోహిత్ శర్మ లాంటి వారు కూడా వెనుదిరిగితే వాళ్ళందరినీ ఎదుర్కొని వీరోచితంగా పోరాడి.
తుంగ్లాం గ్రామంలో గ్రామానికి గర్వించదగిన రోజు.
Nitish Reddy ఆస్ట్రేలియాలో ఉన్నందున Nitish Reddy మా అమ్మగారు, నాన్నమ్మ గారికి.
అందరూ క్లాప్స్ కొట్టాలి.
ఆస్ట్రేలియాలో జరుగుతున్న టెస్ట్ మ్యాచ్లో కాకి నితీశ్ కుమార్ రెడ్డి తెలుగు క్రికెటరు, యువ క్రికెటరు, తుంగ్లాం గ్రామానికి చెందిన మా తమ్ముడు కాకి ముత్యాల రెడ్డి, మానస దంపతులకు పుట్టిన రెండో కుర్రోడు. చిన్నప్పటి నుంచి క్రికెట్ మీద ఉన్న ఇంట్రెస్ట్తో అతని కోరికను మన్నించి తల్లిదండ్రులు త్యాగం చేసి అతన్ని క్రికెట్లో తర్ఫీదు ఇప్పించి క్రికెట్ కోసం తన ఉద్యోగాన్ని కూడా వాలంటీర్ రిజైన్ చేసి కొడుకుని ఒక మంచి ఉన్నత స్థాయిలో చూడాలని కోరుకున్న రోజు ఆ రోజు. ఈవేళ ఆ కన్న తల్లిదండ్రులకు ఆ కల నెరవేరిన రోజు. ఈవేళ ఆస్ట్రేలియా క్రికెట్ మ్యాచ్లో భారతదేశాన్ని ఆదుకున్న తీరుని తుంగ్లాం ప్రతి తెలుగు వాళ్ళందరూ గర్విస్తున్నారు. మాకు ముఖ్యంగా మా గ్రామానికి, మా కుటుంబానికి ఎంతో పేరు ప్రఖ్యాతులు తెచ్చిన రోజు. మాకు చాలా ఆనందంగా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
Sir, first.